పైన ఎదురా నీ అమ్మ. ఏంద్రా? ఏంది ఏంది?
మచ్చా మచ్చా మామ, మచ్చా మామ ఇక్కడికి కూర్చోము ప్లీజ్.
నువ్వు మనిషి మీద ఎంగిలి ఈ మార్గ ఊసేట్టుగా నేను కూర్చోను.
స్వామి స్వామీజీ
ఏ
నేను కూర్చోను. ఆడ ఆడ పిల్ల నా కొడుకు ఇంత అంత చూడు, వాళ్ళ దగ్గర చెయ్యి.
అయిపోయి అయిపోయింది స్వామీజీ. సరే ఒక్కసారి కూర్చోము.
ఇంకొకసారి చెప్పండి స్వామీజీ.
చెప్పు, చెప్పండి.
నాకు ఒక కోరిక ఉంది స్వామీజీ, మా మచ్చకు పెళ్లి కావాలి, ఎప్పుడైతే స్వామీజీ?
ఇలాంటి బీపీ
ఏ నాకు ఒక్కడేంద్ర నాకు ఇచ్చేదా?
పిల్లనివ్వాలంటే మామ కావాలి. నువ్వు వెంకీ మామ కాదు, మచ్చా.
అవును అవును.
అవును స్వామీజీ నిజమే.
నీకు ఒక్కరు ఇయ్యాలి, నువ్వు ఇచ్చే స్టేజ్లో లేవు. మచ్చకు జన్మలో పెళ్ళి అవ్వదు.
ఎందుకు స్వామీజీ? బాగానే ఉన్నాడు కదా ముఖం కొంచెం బ్లాక్గా.
నన్ను చూసి ఇట్లా అంటుండు.
పట్టండి స్వామి.
ఒక్కసారి ఇది తినిపిస్తాను.
స్వామీజీ ఏ ఏ
కరోనా
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
ఈయన నవ్వుతుండు స్వామి, నాకు తిడితే.
నవ్వుతున్నావా?
లేదు
నవ్వినట్టు కనిపించింది.
లేదు, నవల నిజమే.
నిజం చెప్పు, అబద్ధాలు నాకు అబద్ధాలు అనిపిస్తున్నాయి.
నేను నిజమే చెప్తాను, అబద్ధాలు చెప్పను.
అబద్ధాలు చెప్పావా? అయితే ఓకే. ఒక్కసారి చేయబట్టు, చేతిలో చేతులు కలపండి. చేతు హలో కాదు, హలో కాదు, చేతిలో చెయ్యి.
అది అది
ఆ
మచ్చకి పెళ్ళి అయిపోయిందో, మచ్చకి షాదీ లేదు.
మచ్చ
మికిజానడు భూలోక వీరుడు చూపులకు మామూలోడు.
బం బం బోలే శంఖం మోగలే.
అలాగే బం బం బోలే మా మచ్చ.
భం భం భోలే శంఖం మోగలే.
Sorry sorry sorry
నువ్వు రాంగు పాడుతున్నావు.
పాడు మచ్చా.
మచ్చ మచ్చ ఎవడు, మచ్చ ఎవడు?
ఆ స్వామి, గురు గురుజీ గురుజీ ఎవరైనా
ఒక్కసారి ఆను. బా, నాకు కనిపించలేదు ఈ లైట్ తోటి. ఏమి లైట్లు పెట్టారు?
లైట్లు పెట్టక పోరా నా కొడక పోరా. అరే లీడా ఏం స్వామి రా ఈడా.
చిచ్చు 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 చిచ్చు.
స్వామి స్వామి
మచ్చా ఈయన జాతకం చెప్పు ఒకసారి. మచ్చా మా స్వామి జాతకం.
నేను చెప్పను.
స్వామి.
నేను చెప్పను.
స్వామీజీ ఏదో ఒకటి చేసి అట్లీస్ట్ వీళ్ళు పెళ్ళి అవ్వకపోయినా వీళ్ళ రొమాన్స్ చూసి చూసి ఎలా చేయండి స్వామీజీ.
సరే, నేను బ్రోకర్ అనుకుంటున్నావా?
అట్లనే కనిపిస్తున్నా స్వామీజీ.
ముచ్చట్టార పోరి పారి జిన్నమ్మ ఉచ్చబోసినావా ఇందాక?
లేదు.
ఎందుకు పోయలేదు?
ఏంటికి పోయాలా?
రాలేదా?
రాలా.
నీకు షుగర్ అన్నారు, మరి ఎందుకు రాలేదు?
అవును, రావాల్సుకున్నప్పుడు వస్తుంది,
షుగర్ ఉన్నప్పుడు పది నిమిషాలకు ఒకసారి వస్తుంది, ఎందుకు?
రాదు నాకు. నేను రోజుకి మూడు మాటలు ఐదు మాటలు పోస్తా, మళ్ళీ పోయి నువ్వు ఉంచుకో.
ఈసారి పోస్తే ఈయనకు నోట్లో పోయి స్వామీజీ అందుకే అడుగుతున్నాడు. స్వామీజీ కోపం వచ్చింది, క్షమించండి స్వామీజీ, క్షమించండి క్షమించండి. అమ్మో స్వామీజీ కోపం వచ్చేసింది.
ఒకసారి వంగు, నీ నీ దిష్టి మొత్తం పోయేటట్టు నేను చేస్తాను, కొంచెం వంగు.
ఏమనుకుంటున్నావా?
ఎదవలకే ఎదవ పనికి మాల.
ఏమనుకుంటున్నావా? నీకు మర్యాద లేదు. ఎప్పుడు నాసుకో ఏపిస్తున్నాడు వెనక్కి కూర్చొని కొరికేసినాను.
దొంగ స్వామీజీకి ఒక్క దెబ్బ కొడితే నేను హ్యాపీ ఫీల్ అవుతా. ఇట్లా మా మా మచ్చ నువ్వు కొట్టినావు కదా వీడియో.
స్వామి స్వామి వద్దులే.
స్వామి కాదు బొంగుల స్వామి.
బాగా కొరికేసినాను. హాస్పిటల్ పోదాం రా. నేను పెడతా కదా.
చేసింది చేసి హాస్పిటల్
చూడమా.
మొత్తం రెడీ చేసేసినామైంది మచ్చా.
ये खून आ रहा है थोड़ा, हल्दी है, पసుపు
మచ్చా మర్డర్ ప్లాన్ వేసాడు.
పసుపు పొడి పెట్టు.
గాల్ గాల్ జోరే.
ये उसका क्या फोटो।
అయ్యా, ఈ ఈ మగవాడిని
ఏం చేయొద్దని కాదు, బతికిపోయా.
లేదు ఇంకా నువ్వు.
ఏ వద్దు వద్దు, వద్దు. అమ్మో.
ఒక దెబ్బ పడాలి కదా వాటర్ పోసాడు నోట్లో.
వద్దు వద్దు, గురువు కదా, గురువుని కొట్టకూడదు. రే తిడతా తిట్ అనా తిడతా. ఏం పేరు?
మహేందర్ స్వామి.
మహేంద్ర స్వామి. యా ఊరికి ఈడు పోయా మహేంద్ర స్వామి రా. ఈడు మొక్కం చూడు, ఈడ ఈడు నా తొడంత లావులేడు ఈడు స్వామి. ఎన్నేళ్ళు స్వామి?
Twenty twenty four.
Twenty twenty four.
ఏళ్ళు కదా, ఎన్నేళ్ళు?
ఏళ్ళు కాదు, ఏళ్ళు. ఏళ్ళు అంటే ఏళ్ళు ఎన్ని స్వామి? ట్వంటీ ట్వంటీ ఫోర్. ఈడికి ఒకటి రెండు రా. చ రాత నా కొడక పోరా, ఏ పోరా.
పాత్.
మచ్చా, చాలే చాలే, కాసేపు వదిలేసి కూర్చో, ఐదు నిమిషాలు కూర్చో.
టైం అయిపోయింది, అయిపోయింది. పోదాం బా.
ఆ, వెళ్దాం.